Hi friends, welcome to my channel. బంగాళాఖాతంలో మోందా తుఫాన్ అయితే గనక ఏర్పడి అలజడి అయితే సృష్టిస్తోంది. ఈ మోందా తుఫాను ప్రభావంతో అయితే గనక పలు జిల్లాల్లో అయితే ఇప్పటికే భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. స్కూళ్ళకు కూడా అయితే సెలవులు అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఈ మోందా తుఫాన్ అయితే గనక తీరం దగ్గరకు వచ్చే కొలది అయితే కనుక ఈ వర్షాలు మరింత పెరుగుతాయని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలుపుతున్నారు. సో అలాగే ఇదైతే కనుక తీవ్ర తుఫానుగా అయితే కనుక ఈరోజు మారనుంది. అలాగే తీరం కూడా అయితే కనుక దాటనుంది. ఇది తీరం ఎక్కడ దాటుతుంది, దీని ప్రభావంతో మనకు ఏపీలో ఏ ఏ జిల్లాల మీద ఎక్కువ వర్షాలు పడతాయనేది తెలుసుకుందాము. సో వీడియోని అయితే కనుక లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది, దానివల్ల ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అయితే మోందా తుఫాను తీవ్ర ప్రభావం అయితే చూపిస్తోంది. ఇది గంటకి పదిహేడు కిలోమీటర్ల వేగంతో కదులుతున్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. అంటే ఇది తీరం మీదికైతే కనుక గంటకు పదిహేడు కిలోమీటర్ల వేగంతో తీరం మీదుగా అయితే కనుక వస్తుంది. సో మీరు లైవ్ ట్రాకింగ్ కూడా అయితే చూడొచ్చు అనమాట. సో మనకు ఇవి ప్రభుత్వం రిలీజ్ చేసిన వెదర్ రిపోర్ట్ మోడల్స్ అనమాట. సో ఈ రకంగా మనకైతే కనుక తీరం మీదకి వస్తుందని చెప్పి రిపోర్ట్ అయితే కనుక ఇవ్వడం జరిగింది. అలాగే లైవ్ వెదర్ మోడల్ కూడా అయితే కనుక చూసుకోవచ్చు అనమాట. సో ప్రస్తుతానికి తుఫాన్ ఎక్కడుంది అంటే కనుక మచిలీపట్నానికి రెండు వందల ముప్పై కిలోమీటర్లు, కాకినాడకి మూడు వందల పది కిలోమీటర్లు, విశాఖపట్నంకి మూడు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. అంటే మనకి ఏంటంటే కనుక ఇది ఏపీ మీదకే వస్తుందన్నమాట. అది కూడా మనకు ఇది ఏపీ దగ్గరలోని తీరం అయితే దాటనుంది. అంటే మనకు ఇది ఈ రోజు అయితే కనుక తీవ్ర తుఫానుగా అయితే కనుక మారుతుందన్నమాట. మరికొద్ది సేపట్లో తీవ్ర తుఫానుగా అయితే కనుక మారనుంది. సో ఈరోజు సాయంత్రానికి లేదంటే రాత్రికి కానీ తీరం అయితే దాటే అవకాశం అయితే ఉంది. అంటే మొత్తంగా మనకి చూసుకుంటే ఏపీకి సమీపంలో మచిలీపట్నము, కాకినాడ మధ్య తీరం దాటే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇది తీరం దాటే సమయంలో అయితే కనుక భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక తీరం వెంబడి కూడా చూసుకుంటే కనుక బలమైన ఈదురుగాలు కూడా తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలు అయితే వీస్తున్నాయి. ఇక దీని ప్రభావంతో అయితే కనుక ప్రభుత్వం ముందు జాగ్రత్త తీసుకోవడం జరిగింది. అలాగే ఏంటంటే కనుక స్కూళ్ళకు కూడా సెలవులు అయితే ఇచ్చిందనమాట. మొత్తంగా ఇరవై రెండు జిల్లాలకైతే కనుక సెలవులు అయితే ఇచ్చారు. మనకు ఉమ్మడి కర్నూలు, అనంతపురం జిల్లాల్లో మాత్రము సెలవులు అయితే ఇవ్వలేదన్నమాట. సో మిగతా వాళ్ళందరికీ అయితే కనుక సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక అంతేకాకుండా మనకేంటంటే కనుక సో ఇవి భారీ వర్షాలు ఇప్పటికే పడతాండాయి అనమాట. సో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, నెల్లూరు, కోనసీమ, కాకినాడ జిల్లాల్లో ఇప్పటికే భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక ఇది తీరం దగ్గరకు వచ్చే కొలిది వర్షాల ప్రభావం అనేది అయితే కనుక మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇక దీని ప్రభావంతో ఇవాళ చూసుకుంటే మొత్తంగా తీరం వెంబడి శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా అయితే వేయడం జరిగింది. సో కుండపోత వర్షాలు కూడా పడే అవకాశం ఉన్నట్లు తెలిపింది. సో ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే బయటికి రావద్దని అయితే హెచ్చరికలు జారీ చేసిందనమాట. సో మనకేంటంటే కనుక శ్రీకాకుళం నుంచి అంటే తీరం ఉంది కదా, శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు అయితే కనుక భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు, అంటే అత్యంత భారీ వర్షాలు కూడా పడతాయని వాతావరణ శాఖ తెలిపిందనమాట. సో అలాగే రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ మనకు భారీ వర్షాలు కురుస్తాయి, లేదంటే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే పడే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ రకంగా ఈరోజు సాయంత్రానికి లేదా రాత్రికి మచిలీపట్నము కాకినాడ మధ్య తీరం అయితే దాటనుంది. ఇక తీరం దాటిన తర్వాత దాని ప్రభావం అనేది అయితే కనుక కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తుంది కాబట్టి సో వర్షాల ప్రభావం కూడా తగ్గుతూ వస్తుంది. సో ఈ రోజు అయితే కనుక మనకు చాలా డేంజర్ అనమాట. సో రెడ్ అలర్ట్ కూడా అయితే కనుక ప్రకటించడం జరిగింది అత్యంత భారీ వర్షాల నేపథ్యంలో. సో ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కూడా అయితే కనుక హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇది మనకు ప్రస్తుతం ఉన్న లైవ్ అప్డేట్ అయితే కనుక. సో దీనికి సంబంధించి అయితే నన్ను ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను తప్పకుండా ఛానల్లో వీడియోస్ అయితే చేస్తాను. ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.